గత ఆర్థిక సంవత్సరంలో భారత్లో ఎగిరిన విమానాలు సుమారుగా పదకొండు లక్షలు, ప్రయాణికులు పదహారు కోట్లకు పైమాటే. టికెట్ల కోసం పెట్టిన ఖర్చు రెండు లక్షల కోట్లు, సుమారుగా మూడు వేల విమానాలు అన్ని ట్రిప్పులు వేశాయన్నమాట. అదే రెండు వేల పదమూడు పద్నాలుగులో నలభై రెండు వేల కోట్ల రూపాయలు, అంటే పది సంవత్సరాల్లో ఐదు రెట్లు పెరిగింది. విమానయాన రంగం చాలా ఒడిదుడుకులతో కూడుకునేటటువంటిది. ప్రైమ్ ఆపరేటర్స్ అంతా కూడా నష్టాల్లో పడిన వాళ్లే. ఎయిర్పోర్ట్లు మరింత ఆధునీకరణ చెందడంతో పాటుగా సౌకర్యాలు కూడా పెరగడం ప్రారంభమయ్యాయి. అసలు ఒక సంవత్సరంలో పదహారు కోట్ల మంది దేశీయముగా విమానాల్లో తిరిగారంటే భారతదేశ ఎకానమీను చచ్చింది అన్నవాణ్ణి ఏమనాలి? వచ్చే ఏడాది మరో కోటి మంది పెరుగుతారని అంచనా. ఇంకా వరంగల్, కరీంనగర్, కర్నూలు, ఇక కొత్త ఎయిర్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దేశీయ వ్యాప్తంగా అవన్నీ కూడా అందుబాటులోకి వస్తే ఇప్పుడు అసలు సమస్యకు వచ్చాం. ఇంత ట్రాఫిక్ పెరిగితే దానికి తగినన్ని విమానాలు ఉన్నాయా? అంతమంది పైలట్లు, ఫస్ట్ ఆఫీసర్లు, గ్రౌండ్ టెక్నికల్ స్టాఫ్ ఉన్నారా? ప్రజలు ఖర్చుకు వెనకాడడం లేదు. విమానాశ్రయాలు బస్టాండ్లను తలపిస్తూ ఉన్నాయన్నది విమర్శ కాదు, పొగడ్త. ఇండిగో ఇచ్చిన విమానాల ఆర్డర్ పూర్తి చేయడానికి మరో మూడు దశాబ్దాలు పడుతుందేమో. పైలట్లకు శిక్షణ ఎప్పుడు ఇవ్వాలి? ఎప్పుడు పనిలోకి తీసుకోవాలి? ఒక రెండు వేల గంటలు ఫ్లయింగ్ అవర్స్ పూర్తి చేసి పూర్తి స్థాయి కెప్టెన్ అయ్యాక తక్కువ జీతాలు ఇచ్చేటటువంటి ఇండిగోలో ఎందుకు ఉంటాడు పైలట్? అంతకు పది రెట్లు ఎక్కువ జీతం వచ్చేటటువంటి విదేశీ ఎయిర్లైన్స్కి ఎగిరిపోతాడు. కానీ ఇండిగో సంక్షోభం చాలా లోతుగా ఉంది. ఇండిగో అంతమంది తక్కువ పైలట్లతో ఎలా మేనేజ్ చేసుకువచ్చింది? అంతర్గతంగా పైలట్ల సంఘం దీన్ని వ్యతిరేకించకుండా కోఆపరేట్ చేసుకుంటూ ఎందుకు వచ్చింది? పైలట్లు, ఫస్ట్ ఆఫీసర్లు ఏ ఆశతో అంత తక్కువ జీతాలకు ఎక్కువ టైమింగ్ పనిచేస్తూ వచ్చారు? డీజీసీఏ అంటే ప్రభుత్వం తరువాత అంతటి అధికారాలు ఉన్నటువంటి అథారిటీ, ఆ పైన సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖ. ఎలా ఇంతటి వైఫల్యం సంభవించింది? ఇవన్నీ ఉన్నా కూడా అసలు ఇన్నాళ్ళు అంత తక్కువ రేట్లకు టిక్కెట్లు అమ్ముతూ కూడా ఇండిగో లాభం ఎలా మూటగట్టుకోగలిగింది? ఇలాంటి టఫెస్ట్ రంగానికి చిన్న పిల్లవాడిని క్యాబినెట్ మినిస్టర్ చేసి కథ నడపమంటే ఏమవుతుంది? దానికి తోడు విమానయానం దేశ భద్రత కూడా కలిపి ఉన్న సున్నితమైన రంగం. ఇందులో ప్రభుత్వ పరువు తీయడానికి ఎన్ని అంతర్జాతీయ శక్తులు కాచుకుని ఉంటాయి అనేది తెలియదా? దీన్ని అంతర్జాతీయ పరువు ప్రతిష్టలు, దేశ భద్రత కోణంలోంచి చూడాల్సిన అవసరం ఉంది కదా. అలాంటప్పుడు పుతిన్ భారత్ పర్యటనలు వెనుక ముందు జరిగినటువంటి సంఘటనలు యాదృచ్ఛికమా? డిసెంబర్ నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇండిగో ఏకంగా వేల సంఖ్యలో విమానాల్ని ఒకేసారి ఆపేసింది. ఇది ఒక రకంగా టెర్రర్ యాక్ట్, అత్యధిక సంఖ్యాకుల్ని భయానికి ఆందోళనకి గురి చేయడం.
ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏమీ పీకలేదు, మేం తలుచుకుంటే మిమ్మల్ని స్తంభింప చేయగలం అన్న సందేశం ఇందులో లేదా? ఇండియా రష్యా ఏదో తోపులు అనుకుంటున్నారు, కీ మొత్తం మా చేతిలోనే ఉంది అని చెప్పడం కాదా ఇది? ఇండిగోకు టర్కీకి లేదా డచ్ సీఈఓకి ముడిపెట్టాలా వద్దా అనేది వేరే విషయం. దానికి ముందు డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఒకటి పుతిన్ భారత్కి ఇలా వచ్చి వెళ్ళాడో లేదో, డిసెంబర్ ఎనిమిది సరిగ్గా రెండు రోజులకు మన chief of defence staff Bipin Rawat మరో పదముగ్గురు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఆ M I seventeen V five helicopter రష్యాది. వాతావరణ ప్రతికూలత, హెలికాప్టర్ ప్రయాణ నిర్ణయం, బిపిన్ రావత్ అమెరికాతో చర్చలు, వీటిని లింకు కలపాలా వద్దా అనేది వేరే విషయం. మధ్యలో పెద్దగా ఏమీ లేవు. కానీ అంతకుముందు వాజ్పేయి గారి హయాంలో రెండు వేలవ సంవత్సరం అక్టోబర్ రెండు నుంచి ఐదవ తారీఖుల్లో పుతిన్ తొలి పర్యటన చోటు చేసుకుంది. రెండు వేలు అక్టోబర్ ఒకటిన జమ్మూ కాశ్మీర్లో పెద్ద ఉగ్రదాడి ఆర్మీ క్యాంప్పై జరిగింది. రెండు వేలు అక్టోబర్ పదిన ఢిల్లీలో పార్లమెంట్ పరిసరాల్లో భద్రతా అలర్ట్, పేలుడు అనుమానంతో. ఇక రెండు వేల రెండు డిసెంబర్ ఇండియా రష్యా సమ్మిట్, రెండు వేల రెండు డిసెంబర్ రెండున ఢిల్లీ బస్ బ్లాస్ట్, పది మందికి పైగా గాయాలు. ఇవన్నీ వాజ్పేయి లేదా మోదీ ఉన్నప్పుడే ఎందుకు ఏర్పడ్డాయి అనే దానికి సాక్ష్యాలు వెతకడం అనేది అవసరమా? ప్రత్యేకించి ఎవరికి రష్యా మీద, భారత్ మీద, దేశం ఫస్ట్ అనే వారి మీద కంటగింపు? వీటిని చెదురుమదురు ఘటనలుగా చూద్దామా? ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసి చూస్తే ఇప్పుడు పడిన ఇండిగో దెబ్బ ఎలాంటిది అన్నది అర్థమవుతుంది. రామ్మోహన్ నాయుడిని ఇండిగో ఇంటికి పంపించటం లేకపోవడం తరువాతి మాట. బహుశా కేంద్రం అత్యంత లోతుగా దీని మీద విచారణ చేస్తుంది. అభివృద్ధి విషయంలో కూడా అతివేగం పనికిరాదేమో. చాలా జాగరూకత, జాగు కూడా అవసరం అనిపిస్తోంది. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.